భూమికి నలుగు పెట్టి మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. అది చూసి అందరూ కూడా సంతోషపడిపోతూ ఉంటారు. మరో పక్క గగన్కి కూడా నలుగు పెట్టి మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటే శారద, కేపీ, చెర్రీ అందరూ కూడా ఆనందంగా ఉంటారు. గగన్ చాలా సంతోషంగా భూమిని పెళ్లి చేసుకోబోతున్నాను అనే ఆనందంలో ఉంటే భూమి మాత్రం లోపల బాధపడిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర తనతో మాట్లాడిన మాటలన్నీ కూడా భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. భూమి శరత్చంద్రతో రేపు నా పెళ్ళి ఫైనల్ కాంపిటీషన్ కూడా 12 గంటలకే, రెండు కూడా ఒకే సమయానికి, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాన్న అని భూమి అంటూ ఉంటే శరత్చంద్ర ఇందులో చేసేదేముంది, నీకు కాంపిటీషన్ ముఖ్యం, పెళ్ళి కాదు కదా అని శరత్చంద్ర అనేసరికి భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి నాన్న అలా అంటారేంటి, రేపు నా పెళ్ళి అని అంటూ ఉంటే అవును, నీకు అమ్మ ఆశయం ముఖ్యమా లేదంటే మధ్యలో వచ్చిన అతను ముఖ్యమా? ప్రేమ పెళ్ళి ఇవన్నీ కూడా మన ఆశయానికి అడ్డు కాకూడదు, నువ్వు రేపు కాంపిటీషన్కే వెళ్తున్నావు అని శరత్చంద్ర భూమితో తెగేసి చెప్తాడు. అలా చెప్పేసరికి భూమి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక తను అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ మంగళ స్నానాల్లో భూమి చాలా బాధగా ఉంటుంది. మరి పెళ్లి కాదని భూమి కాంపిటీషన్కి వెళ్తుందా లేదంటే గగన్ని పెళ్లి చేసుకుంటుందా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.